కొన్ని బలహీనతలు ఉన్నాయి, జయించలేకపోతున్నావు, మళ్ళా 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 ఎదురవుతూ ఉన్నాయి. చివరికి నిరాశ వచ్చిద్ది. ఇది ఎంత తిప్పలు పడ్డా ఇది జయించలేములే, ఇది అధిగమించలేములే, ఇది కష్టమైపోయిందిలే, ఇది మన వల్ల కాదులే అని రాజీ పడితేనేమో వెదవుతాను, రాజీ పడితేనేమో ఎదవుతాను. రాజీ పడకుండా దేవుడు నీకు జయమిచ్చేంత వరకు దేవుని పాదాలు పట్టుకొని పెనుగులాడటం రాజగుణం. అది ధీరగుణం, ధీరుడి లక్షణం. ఓడిపోయినందుకు డీలా పడడు కానీ గెలవటం కోసం మళ్ళా పోరాటం మొదలు పెడతాడు. ఎన్నిసార్లు పోరాడినా ఓటమి ఎదురవుతుంది, వేస్ట్ అనుకోడు. అది సాధించిందాక విశ్రాంతి పొందడు. ఒక బలహీనత సంగతే చెప్తున్నాను నేను. ఎవరికి తగ్గ లోపాలు వాళ్ళకి, ఎవరికి తగ్గ వీక్నెసెస్ వాళ్ళకు ఉన్నాయి, బలహీనతలు ఉన్నాయి. వాటిని ఇంకా అధిగమించలేనా నా లైఫ్ మొత్తంలో అని అనిపిస్తుంది నీకు. కానీ ఒక్కటి నిజం, అధిగమించగలవు. నేను చెబుతున్నాను, 700 సార్లు ప్రయత్నించావా, 701సారి కూడా నువ్వు మళ్ళీ ప్రయత్నం చేయాల్సిందే. 999 సార్లు ప్రయత్నించావా, 1000వసారి కూడా నువ్వు ప్రయత్నించాల్సిందే. 999 సార్లు రాని జయము 1000వసారి నీకు దక్కొచ్చు. దక్కింది ఒకడికి, థామస్ ఆల్వా ఎడిసన్ అనేవాడికి 1000వసారి దక్కింది. 999 సార్లు ట్రై చేస్తే 1000వసారి అతని సఫలమైంది. అతని స్టోరీ చదవండి. ధీరత్వం అంటే ఏంటంటే, ఒక ప్రయత్నం, ఒక అటెంప్ట్ చేశావు, ఓడిపోయావు, కాలేదు అంటే నేను దిగజారిపోతావా? నా వల్ల కాదని రాజీపడి చేతులు ముడుచుకోవటం వెధవతనం, దద్దమ్మతనం. నా గొంతులో ఊపిరున్నంత వరకు నేను పోరాడుతానే ఉంటాను, దేవుడే నాకు శక్తిని ఇస్తాడు, నాకు తోడై ఉన్నవాడు ఉన్నానే ఉన్నాడు, ఉండనే ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలమిస్తాడు, నేను ఖచ్చితంగా గెలుస్తానని మళ్ళా మళ్ళా అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు, ఇస్తాడు దేవుడు, నీకు చేయి అందిస్తాడు.
ఉన్నాడు, ఆయన ఉన్నవాడు, ఆయనే నాకు కృపనిస్తాడు, బలం అటెంప్ట్ చేయి నువ్వు, ఖచ్చితంగా సాధిస్తావు.
పిరిగి పందలాగా, దద్దమ్మలాగా నీరు గారిపోయి నిరుత్సాహపడిపోయి, ఇంకేముందిలే, ఇంకా నా వల్ల ఏమైద్దిలే, ఇంకా నా బతుకు అయిపోయిందిలే, ఇంకా నా జగం తెల్లారిపోయిందిలే, నా కర్మెట్ట గాలిపోయిందిలే, ఇంకా నా వల్ల కాదులే అనేదంతా వెధవతనం, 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 ఎదవతనం, దద్దమ్మతనం, పిరికితనం, పనికిమాలినతనం. ధీరగుణం ఏంది? ధీరగుణం ఏంది? రాజగుణం ఏంది? అది ఎందుకు నా వల్ల కాదు? సరే నేనంటే చేయలేను, మరి నాకు తోడై ఉన్నాడుగా, ఆయన వల్ల కూడా కాదా? నా వల్ల కాంది కాలేదు, కానీ నాకు తోడై ఉన్న వాని వల్ల అయిద్ది.